హైడ్రా చట్టం తీసుకొస్తున్నాం. అమీన్పూర్లో కూడా 3 కోట్ల విలువైన విల్లాలు అవన్నీ కూల్చి పడేస్తున్నాం, పర్యావరణాన్ని రక్షిస్తాం, చెరువులను కాపాడుతామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అంటారు. మీరు హ్యాపీయా సార్? ఇక ఇప్పటికన్నా మీరు కొంచెం చల్లబడ్డట్టనా? ఇప్పటి నుంచి కొంచెం
హైడ్రా అనేది ఒక పెద్ద బోగస్ థింగ్.
మళ్ళీ అదే అంటారు.
అది చాలా అన్యాయము, చాలా ఘోరము, నేరము, అసలు అది తప్పు. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే ప్రక్రియ చేపట్టిందో క్షణాల మీద పోయి ఒకళ్ళ ఇళ్ల మీద పడి ధన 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 కూలగొట్టడం అనేది ఇది నాగరిక ప్రపంచానికి విరుద్ధం అండి. రెండోది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ రకమైన సెంబ్లెన్స్ ఆఫ్ ఎంక్వైరీ జరగకుండా, రూల్ ఆఫ్ లా అనేది ఏది లేకుండా, వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా కూలగొట్టేటువంటి ప్రక్రియ చట్టవిరుద్ధం. First point. ఎక్కడెక్కడైతే నోటీసులు ఇచ్చినారో, ఎక్కడైతే అవి FTL లెవెల్లో ఉన్నాయని నిర్ధారణ జరిగిందో, ఎక్కడెక్కడైతే బఫర్ జోన్లో ఉన్నాయో, ఎక్కడైతే అది జనావాసాలకు యోగ్యంగాని ప్రదేశాలలో వీళ్ళు కట్టినారని తేలిందో అక్కడ హైడ్రా కూలగొట్టడం నేను సమర్థిస్తా. First point. రెండోది ఏంటంటే ఈ హైడ్రాకి ఇంత హైప్ తీసుకువచ్చిన కారణం ఏంటంటే ఈనాడు రైతాంగం ఎదుర్కొన్న సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి రైతు రుణమాఫీ అనేది అరకొరగా జరిగింది. 25 to 30% మాత్రమే జరిగింది, మిగతా వాళ్ళకు జరగలేదు అనేది ఒక నగ్న సత్యం. రైతు బంధు అనేది ఇవ్వడం లేదు ఇంతవరకు అయితే ఈ ఖరీఫ్ సీజన్కి ఇచ్చిన దాఖలా లేవు. తర్వాత అభయహస్తం ద్వారా ఇచ్చినటువంటి చాలా ప్రామిసెస్ ఉన్నాయి. యువతకు నిరుద్యోగ భృతి అనుకోండి, మహిళలకు మహిళా వాళ్ళ పెన్షన్ అనుకోండి, తర్వాత ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారులకు 250 చదరపు గజాల భూమి ఇస్తాము, వాళ్ళకి పెన్షన్ ఇస్తాము, వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యాలు కల్పిస్తా అన్నారు, అది లేదు. ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా చాలా చాలా అంశాలు ఉండంగా
మొన్న పత్రికేయులకు స్థలాలు ఇచ్చారు కదా, మీరు సంతోషమా?
ఏం సంతోషం నా బోధ పత్రికలు అదేంటండి,
పత్రికేయులకు సీనియర్ జర్నలిస్ట్ కొంపల్లిలో కానీ నిజాంపేటలో కానీ
అది చాలా బోగస్ అండి. అది ఆ దానంత దరిద్రం ఇంకోటి లేదు. అంత విలువైన భూమిని ఎప్పుడో జర్నలిజం వదిలెట్టేసేసి, అంత వదిలెట్టేసేసి దానికి సంబంధం లేని వాళ్ళకి ఇప్పుడు పిలిచి ఇవ్వడము, అంత కాస్ట్లీ ల్యాండ్ అంటే అది చాలా అన్యాయం.
36, మొత్తం 70 ఎకరాలు
వాళ్ళు ల్యాండ్లెస్ పూర్ పీపుల్ కాదు. కాకపోతే ఎట్ బెస్ట్ ఒక వెల్ఫేర్ మెజర్ కింద ఏమన్నా ఒక 3 bedroom portions, 2 3 bedroom portions అట్లా కట్టి ఒక కాంప్లెక్స్ కట్టి కొంతమంది జర్నలిస్టులకి అపార్ట్మెంట్స్ ఇస్తే సరిపోతుంది. కానీ 300-300 గజాలు, 400 గజాలు ఎవడబ్బో సొత్తాన్ని తీసుకొని పోయిస్తున్నారు. పేద ప్రజలు కట్టుకోవడానికేమో ఏది లేదు.
మిమ్మల్ని కోటీశ్వర్లను చేస్తున్నామని చెప్పారు కదా.
అదే కోటీశ్వర్లు చేసుకొని ఇంకేదైనా చేసుకొని, కానీ అది చాలా అన్యాయం. అది
కాదు, సుప్రీంకోర్టు జడ్జి ఎవరు చెప్పారంట?
ఇది it is nothing but distribution of largesse.
supreme court Supreme court చెప్తుందా సార్ అట్లా స్థలాలు ఇచ్చేసేయండి ఫోర్త్ ఎస్టేట్ వాళ్ళ కదా?
అది వీళ్ళు జరిగిన ఒప్పందం ప్రకారం నేను చూసిన అది వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేసిన దాంట్లో వీళ్ళు డబ్బులు కట్టినారు కాబట్టి వాళ్ళకి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయమని జస్టిస్ ఎన్వి రమణ గారు ఒక జడ్జిమెంట్ ఇచ్చినారు. అది
మరి డబ్బులు కట్టిందే ఇచ్చారు కదా, మరి తప్పేముంది?
అదే కాదండి, దాంట్లో చాలా ఉన్నాయండి. అసలు ప్రభుత్వం మా పాలసీని మేము మార్చుకున్నాము అని చెప్పి చేయగలుగుతుండే, కానీ రేవంత్ రెడ్డికి ఆ సీమాంధ్రులకు సాయం చేయాలన్న కోరిక ఉంది కాబట్టి చేసినాడు.
లొసుగులు ఉన్నాయా? ఇంకా సీమాంధ్రోళ్ళు ఉన్నారు సార్ ఎక్కువ?
అంతకంటే అందరు వాళ్ళే ఉన్నారు. ఎవడున్నాడు వేరే వాడు ఎవడున్నాడు? తెలంగాణకు సంబంధించిన జర్నలిస్ట్ చాలా తక్కువ, గుప్పెడు మంది ఉంటారు.
ఉన్నారు సార్, కొందరు ఉన్నారు. క్రాంతి కుమార్, క్రాంతి కిరణ్, కప్పర ప్రసాద్, బుచ్చన్న.
దోషెడు సార్, దోషెడు మంది ఆంధ్ర వాళ్ళ మధ్యలో ఇద్దరు ముగ్గురు తెలంగాణ వాళ్ళు ఉంటారు అంతే. అంత రిటైర్డ్ వాళ్ళు అసలు జర్నలిజంతో వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి అట్లా ఇవ్వడం చాలా చాలా అన్యాయం, అక్రమం కూడా. దాన్ని ప్రభుత్వం తప్పకుండా సమీక్ష జరపాలి అసలు. ఎందుకంటే అన్ని లక్షల కోట్ల ఆస్తులను
నాకు ఫోన్ చేసి తిడుతురు సార్ సీనియర్ జర్నలిస్టులు, నువ్వెందుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మాట్లాడినావు, నీకేం తెలుసు, మేము అప్పుడే 12 అప్పుడే
ఎందుకు మాట్లాడరు? ప్రజాధనం అంటే వీళ్ళు పత్రికలలో వీళ్ళు వాళ్ళ బాధ్యతలో భాగంగానే వాళ్ళ వృద్ధులు నిర్వర్తించినారా, జీతాలు తీసుకున్నారా లేదా? వీళ్ళకి ఎందుకు ప్రత్యేకమైన ఇదిగా కన్ఫర్ చేయాలి? అట్లాంటి మరి సమాజాన్ని మారుస్తున్నటువంటి ఉపాధ్యాయ వర్గం ఉంది, మరి వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా. వాళ్ళు ఇంకా ఇంతకంటే ఎక్కువ సేవ చేస్తున్నారు కదా, పెద్ద పాత్రే కదా.
ఉపాధ్యాయులకు కూడా పెద్ద పాత్ర. అసలు ఉపాధ్యాయులు లేకుండా ఎవరు లేరు,
వాళ్ళు లేరు కదా, ఎవరూ లేరు కదా. సమాజానికి కరదీపికలు, వాళ్ళు ఒక స్ఫూర్తిదాతలు, మరి డాక్టర్లు కూడా ఇట్లా చాలామంది ఉన్నారు.
డాక్టర్లు కూడా,
చాలామంది వర్గాల వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. తర్వాత రెక్కాడితే డొక్కాడని కార్మిక లోకం ఎంతోమంది ఉన్నారు.
ఆటో డ్రైవర్లు ఉంటారు. డ్రైవర్లు లేకుండా అసలు సమాజం ముందుకెళ్తుందా?
చెప్తున్నాను, ఇట్లా ఎంతోమంది ఉన్నారు సమాజంలో. ఈ రకమైనటువంటి గవర్నమెంట్ సపోర్ట్ అవసరం.
వాళ్ళు ఏమంటారు సార్, మేము 12 కోట్లు పెట్టుకున్నాం ఆజామాన్లోనే అంటారు.
ఏం కొన్నారు?
కొన్నారట, మేము కొన్నాం, 12 కోట్లు పెట్టినాం కొన్నాం అంటారు.
అదంతా ఉత్త బోగస్ అండి యాక్చువల్లీ. అదంతా that issue should be resolved.
నాకేమనిపించింది అంటే సార్, మరి ఇదే 12 కోట్లు పెట్టి ప్రైవేట్ భూమి కొనుక్కుంటే అయిపోతుండే కదా, ప్రభుత్వ భూమి.
సార్ నేను ఆ కేసు చూసి దాని గురించి ఎక్కువ డీప్గా డిస్కషన్ నాకు ఇష్టం లేదు సార్.
నన్ను తిడుతారు సార్, వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పండి?
ఏం లేదు, డెఫినెట్లీ నా అభిప్రాయం నేను వ్యక్తం చేసినాను.
నీ మీద కేసులు పెడతా, నిన్నేందో చూస్తా.
నా పెట్టమనండి, ఏం కేసు పెడతారో చూద్దాం. ఆ కేసు పెట్టినప్పుడు కదా మనం మాట్లాడేది.
Right sir, right. ఇంకోటి తిరుమలలో ఇది తిరుపతి దేవస్థానం, మరి దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు అంటే మన అందరికి అసలు ఎంత ఫేమస్, ఎంత భక్తి, ఎంత గొప్పగా అనుకుంటాం, దాంట్లో కొవ్వు కలిసింది అంటారు, అది నిజమేనా సార్?
లడ్డు ఇప్పుడు ఒక్క విషయం అండి,
జగన్ గురించి మా స్వామివారితోనే జగన్ ఆటలు అని వస్తుంది.
రెండోది
అరాచకాన్ని కాదు అంత ఆయన ఆ పాపం మీ తిరుమల సేవకు శాపం.
ఇక వాడి గిది చదువుతున్నారా మీరు? వాడు కులగజ్జితో రాసే వార్తలు అవి, వాడు వేస్ట్ కాడు. కానీ విషయం ఏంటంటే ఈనాడు కల్తీ లేని వస్తువు ఏది ఉందో చెప్పండి నాకు దయచేసి. ఒక ఇండస్ట్రియల్ ఒక లార్జ్ స్కేల్లో తీసుకొస్తున్నప్పుడు, ఒక వస్తువుని ప్రొక్యూర్మెంట్ చేసుకున్నప్పుడు there is an established procedure.
అవును,
Procurement of ghee, procurement of raw material from the market for a larger purpose like this అనేది నేను ఏది సమర్థించట్లేదండి సార్.
అంటే మీరు సమర్థిస్తారా సార్? కొవ్వు కలవడం, పంది కొవ్వు గొడ్డు కొవ్వు అంటారు.
నేను అది తప్పు అంటున్నాను నేను. అది వ్యవస్థలో జరిగినటువంటి ఒక మిస్టేక్ మాత్రమే.
ఓకే.
వ్యవస్థలో ఒక పద్ధతి ప్రకారంగా జరగాల్సినప్పుడు ఎవరైతే సప్లయర్స్ ఉంటారో వాళ్ళు మాల్ ప్రాక్టీసెస్కి లోనైనా మాల్ ప్రాక్టీసెస్ చేసినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వ పరంగా డిస్ట్రిబ్యూట్ అయ్యేటువంటి బియ్యంలో రాళ్ళు లేవా, లేకపోతే ఆయిల్లలో కల్తీ లేవా?
ఉన్నాయి సార్ అవన్నీ
ఇప్పుడు ఇవాళ సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది, తర్వాత పామ్ ఆయిల్స్ ఉన్నాయి, రకరకాల ఈడబుల్ ఆయిల్స్ ఉన్నాయి కదా, వీటిలో కల్తీ జరుగుతుందా లేదా?
మొత్తం అన్నీ పాలు కలితే అల్లము కల్లే.
పాలల్లో కల్తీ జరుగుతుందా లేదా? ఇవాళ కల్తీ లేని వ్యవస్థ. దానికి ఒక స్టాండర్డైజ్డ్ సిస్టమ్ పెట్టేసేసి క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ లోపల దాన్ని డిటెక్ట్ చేసేసి జరిగిన పొరపాటును సరిదిద్ది నేరస్తులు ఎవరైనా ఉంటే శిక్ష వేసి అట్లా చేసే ఉన్నా కానీ దీనికి అంతా హైప్ ఇచ్చేసేసి దేశం లెవెల్లో కూడా 3 రోజుల ముందే ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చేసేసి దాన్ని అంతా హైలైట్ చేసేసి జగన్ అనేవాడు హిందువులకు విరుద్ధం అన్నట్టుగా, అయితే ఇంకేదో అన్నిటితో కాంప్రమైజ్ అన్నట్టుగా ఏం జగన్ వేసినాడా ఆయిల్ తెచ్చుకొచ్చి ఇచ్చినాడా వీళ్ళకి? అది సిస్టంలో జరిగినటువంటి విషయము. దానికి చంద్రబాబు నాయుడు బుద్ధి లేకుండా ప్రవర్తించినాడు. ఒక రకంగా ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క రెప్యుటేషన్ గంగలో కలిసింది దీనివల్ల. అంటే ఆ పర్టికులర్ నిడివిలో ఎవరైతే ప్రసాదాలు తిన్నారో వాళ్ళందరూ జీవితాంతం పశ్చాత్తాపడుతుంటారు, అయ్యో మేము జంతువుల కొవ్వు తిన్నాము, అట్ట తిన్నాము, ఇట్లా తిన్నాము అనేటువంటి పశ్చాత్తాపంలోనే వాళ్ళు చచ్చిపోతారు. సో అది చాలా తప్పుడు.
రైట్ సార్, ఇది నాకు ఒకటి అర్థం కాలేదు. అమృత్లో అవినీతి నిరూపిస్తే రాజీనామా చేస్తా అంటూ, నిరూపించకపోతే కేటీఆర్పై చట్టరీత్యా చర్యలు, 8,800 కోట్ల అవినీతి ఎక్కడో చర్చిద్దామంటారు. అసలు ఏంది సార్ ఇలా నాకు అర్థం కాలేదు. కేటీఆర్పై రెవెన్యూ మంత్రి
వాళ్ళిద్దరి మధ్య ఒక
దీంట్లో అసలు ఈ స్కీమ్ ఏంది, దీనిలో ఏంది అసలు దీంట్లో ఏం స్కామ్ చేయడానికి ఏముంది?
అంటే సార్ ఒక సార్ ఇప్పుడు వాళ్ళిద్దరు ఏదో ఇది చేసుకుంటా ఉన్నారు,
టైం పాసా?
ఇద్దరు ఒకళ్ళొకళ్ళు పోటీ పడుతూ ఉన్నారు. ఒక కాంట్రాక్టర్ల వర్గానికి కేటీఆర్ ఆధిపత్యం వహిస్తున్నాడు, ఇంకో కాంట్రాక్టర్ల వర్గానికి పొంగులేటి ఆధిపత్యంలో ఉన్నది.
వీళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరా?
ఇది వీళ్ళు ఆధిపత్య పోరాట తప్ప దీంట్లో ఎవడేం దేశ సేవ చేసిన వాళ్ళు లేదు. ఇద్దరు దొందే, ఇద్దరు దొంగలే. ఎన్నరా కేటీఆర్ ఏమంత పెద్ద
అసలు అమృత్ పథకం అంటే ఏంది? కేటీఆర్ ఏమంతా కేటీఆర్
కేటీఆర్ కూడా ఈ రకమైనటువంటి కాంట్రాక్టర్లకు తనకి అనుకూలంగా ఉన్నటువంటి సిండికేట్కి హెల్ప్ చేయడానికే దీన్ని రాజకీయం చేసినాడు. దీని మీద ఇంకా రియాక్షన్ రావాల్సి ఉంది. ప్రభుత్వ పరంగా ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. కేటీఆర్ కూడా ఇంకా ఆ ఛాలెంజ్ ఏదో యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా అక్కడిక్కడ వింటా ఉన్నాం. ఇంకా 1 or 2 days అయితే తప్ప దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇంకా రా సార్.
అసలు అమృత్ పథకం అంటే ఏంది సార్ నాకు తెలియదు.
నేను ఇంకా దాన్ని స్టడీ చేయాలి సార్.
రైట్, ఈయన ఏమంటుండంటే కేటీఆర్ సీఎం బావమరిదికి 8,880 కోట్ల లోట్లు, సృజనారెడ్డికి
దానికి సంబంధించి ఈ సుజన్కు సంబంధించి చాలా ఉన్నాయి సార్. ఇది అవును, కరెక్ట్
సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చిండని, అది ఫోర్త్ సిటీ.
కరెక్ట్ కరెక్ట్. ముఖ్యమంత్రి బామ్మర్ది
ఈ ఎన్నికల వేళ ఆర్ఆర్ ట్యాక్స్పై మోదీ వ్యాఖ్యలు మేము ఆధారాలు చెప్తున్నాం, చర్యలు తీసుకుంటే అది ఫోర్త్ సిటీ కాదు ఫోర్ బ్రదర్స్ సిటీ అని కేటీఆర్ అంటున్నాడు. అటు మహేశ్వరం సైడు.
అదే సార్. ఇవన్నీ చాలా చాలా ఆరోపణలు ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాల మీద. దీంట్లో కేవలం రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్లు, బిజినెస్ ఇంట్రెస్ట్లు, కమర్షియల్ కమర్షియల్ ఇంట్రెస్ట్లే ఉన్నాయి, అందులో డౌటే లేదు.
కేటీఆర్ చెప్పింది ఏమన్నా
Revanth Reddy is not away from corruption.
ఈ సృజన్ Reddy ఎవరు అసలు? ఆయన
వాళ్ళ బావమరిది ఎవరు? రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడి బావమరిది అంటారు,
ఈయన కూడా బాగా మరిదవుతాడు.
అంతే.
మరి ఫోర్ బ్రదర్స్ ఎస్టేట్ అంటుండు. ఫోర్ బ్రదర్స్ ఎస్టేట్ అంటే వాళ్ళ నలుగురు అన్నదమ్ముల.
నలుగురు అన్నదమ్ములు కలిసి చేసుకుంటారు అన్నది.
ఇంకొక న్యూస్ సార్, కార్యకర్తలను పట్టించుకోకపోవడం వల్లనే కేసీఆర్ జగన్ అధికారం కోల్పోయారు. అందుకే కార్యకర్తలకు మంత్రులు అందుబాటులో ఉండాలి. జిల్లాల వారీగా సమీక్షలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం. కంగ్రాచులేషన్ సార్, కార్యకర్తలకు ఇక్కడ నుంచి మంత్రులు అందుబాటులో ఉంటారట.
అంత అవుతాయి మీకు విషయనా?
కార్యకర్తల బాధలన్నీ తీరినట్టు హ్యాపీగా ఉన్నాడు ఇప్పుడు.
కార్యకర్తలకు అందుబాటులో మంత్రులు ఉండరు, కానీ దళారీలకు అందుబాటులో మాత్రం మంత్రులు ఉంటారు, అంతవరకు గ్యారంటీ.
మరి మీ అధ్యక్షుడి మాట, మీ నాయకుడి మాట వినరా?
కార్యకర్తలకు ఎవరు అవన్నీ అట్లా ఇవి రొటీన్గా ఈయన చెప్పడం పరిపాటి, వాళ్ళు వినడం పరిపాటి. వాళ్ళు అసలు యాక్చువల్లీ పీసీసీ అధ్యక్షుడు ఏం చెప్పినా కానీ మంత్రులకు ఇప్పుడు కావాలి, ఖర్చు పెట్టున్నారు, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎమ్మెల్యేలను కూడా కొంత ఫైనాన్స్ చేస్తున్నారు, డెవలప్ వాళ్ళను గెలవడానికి కృషి చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టిందంతా రాబట్టుకోవడంలో ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి నీతి వాక్యాలు వాళ్ళ చెవులకేం రుచించవు.
ఇప్పుడు చాలామంది కార్యకర్తలు మమ్మల్ని పట్టించుకుంటున్నారు. నాకే రోజు చాలా కాల్స్ వస్తాయి.
చాలామంది
ఈయననేమో మంత్రులు అందుబాటులో ఉన్నారట. మరి మంత్రులు అందుబాటులో ఉన్న తర్వాత మరి మనకెందుకు ఫోన్ చేస్తారు?
అంత అవుతుంది సార్, అంత అవుతుంది. కార్యకర్తలు ఎవడు పట్టించుకోడు. అసలు కార్యకర్తలు ఎక్కడ ఉన్నారండి? అంత బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఒక ఆలోచనలో పడ్డారు, అసలు ఇది మా పార్టీనా అనేటువంటి అనుమానం వాళ్ళకు వస్తుంది అన్నమాట.
మా పార్టీ ఏంది?
ఇది మా పార్టీనా లేకపోతే వేరే వాళ్ళ పార్టీలో మేము ఉన్నామా అనే పరిస్థితి. అసలు ఒరిజినల్ కాంగ్రెస్ ఎక్కడున్నా సార్? అంతా బీఆర్ఎస్ వాళ్ళ సమాగమం అయితే.
మొన్న సీఎం మాట్లాడుతూ ఒక మాట అన్నాడు సార్, ఏమనంటే మహేష్ కుమార్ గౌడ్ కొంచెం మెత్తగా ఉంటాడేమో, నేను వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఒక్కొక్కని తోలు తీస్తా అని అన్నాడు.
అంతా చౌకబారు మాటలు.
అంటే
అంటే అతనిది బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కాబట్టి బలహీనమైన నాయకత్వం అని ప్రొజెక్ట్ చేయడానికి అంటే చేసిన ట్రై, అంతకంటే ఎక్కువ చిల్లర మాటలు అవన్నీ, అది మెచ్యూరిటీతో లేని మాటలు అవన్నీ.
ఏం చెప్తారు ఫైనల్గా మీరు రేవంత్ రెడ్డి మరి
ఏం చెప్పేది ఏముంది? రేవంత్
నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది? ఆయన 5 ఏళ్ళు ఉంటాడా సీఎంగా?
రెడ్డిని సార్ ఒక విషయం చెప్పిన, రేవంత్ రెడ్డిని ఈ రాష్ట్రం మొయ్యలేదు. రేవంత్ రెడ్డి లాంటి మేధావి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవసరం లేదు. ఎవరైనా సరే చెప్తున్నాను సార్, ఇప్పుడు అనుభవం దృష్ట్యా చెప్తున్నాను.
మీరు ఒకప్పుడు మెచ్చుకున్నారు ఒకసారి.
ప్రస్తుత దశలో మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కనుక
అసలు ఈయన పోటుగాడు అని చెప్పారు కదా మీరు అప్పట్లో ఒకసారి మా తొలి వెలుగు ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు,
ఫస్ట్లో అంటే కరెక్టేనండి. ఆనాడు కేసీఆర్ మీద KCR మీద జరుగుతున్నటువంటి యుద్ధంలో కూడా ఆనాడు ఎవడో ఒకడు అవసరం కాబట్టి తర్వాత పీసీ అధ్యక్షుడిగా వచ్చినాడు.
2.5 years back, 3 years back.
తర్వాత బీజేపీ పుంజుకుంటుంది, మతతత్వ శక్తులు ఎక్కడ స్ట్రాంగ్ అవుతారన్న ఉద్దేశంతో కొంత అవకాశం కల్పించిన మాట వాస్తవం.